Hi friends, welcome to Santoshi family and vlogs. So ఈరోజు వీడియోలో అయితే మనం నార్మల్గా ఎంత పిండి వేస్తే ఎన్ని పూరీలు వస్తాయి అది తెలుసుకుందాం అనిపించిందండి. సో అందుకనే ఈరోజు వీడియోలో నేను క్లియర్గా ఎంత పిండి వేసానో చూపించాను, వాటికి ఎంత ఉప్పు, ఎంత ఆయిల్, ఎంత నీళ్ళు అవన్నీ ఎలా కలిపాను, ఇలా ముద్దలు చేసేటప్పుడు ఎంత వచ్చింది, ఎన్ని ముద్దలు వచ్చాయి, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించానండి. మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వీడియో అయితే పూర్తిగా చూడండి.
కూర్చో Charlie, sit down, sit
అలాగే మా చార్లీని కూడా చూడండి.
sit Charlie, sit. Very good.
Puri ఇట్లా పొంగుతూ రావాలంటే నేను యూస్ చేసే టిప్స్ ఏంటో కూడా మీకు తెలుస్తుందండి. పూరికి బెస్ట్ కాంబినేషన్ aloo curry కదండి, సో నేను అదే చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఇంట్లో టిఫిన్కి పూరి ఇంకా aloo curry చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా ఎలా చేస్తాను, ప్లస్ కరెక్ట్గా కొలతలు తీసుకుంటే మనకి ఎన్ని పూరీలు వస్తాయో తెలియడానికి అని చెప్పేసి ఈరోజు నేను అన్ని కొలతలతో సహా చూపిస్తున్నానండి. ఇక్కడ నేను 4 కప్పుల పిండి అయితే తీసుకున్నాను. అందులో 1 స్పూన్ ఉప్పు వరకు వేసాను. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుతున్నాను. పిండి కలపడం అంతా నార్మల్గా అందరూ ఇంట్లో ఎలా కలుపుకుంటారో అలాగే కలుపుతున్నాను. జస్ట్ ఏంటంటే ఈ కప్పుతో కొలతకు తీసుకుంటే మనకు కరెక్ట్గా ఎన్ని పూరీలు వస్తాయి తెలుసుకుందాం అని చెప్పేసి వీడియో అయితే తీశాను. సో ఇలా చేయడం వల్ల నాకు కూడా తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది కదా ఎన్ని కప్పుల పిండి వేస్తే ఎన్ని పూరీలు వస్తాయి అనేసి అది చూపిద్దామనేసి అనుకున్నాను. ఒకవేళ మీరు అంటే కొంతమంది ఏంటంటే అందాజగా వేసినా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది ఇంత పిండి వేస్తే ఎన్ని పూరీలు వస్తాయి అని చెప్పేసి. నాకైతే తెలియదండి. సో ఈరోజు ఎందుకో కొలవాలనిపించింది, అందుకనే క్లియర్గా చెప్తున్నాను. 4 కప్స్ పిండి అయితే వేసాను. మిగిలిన ఐటమ్స్ వేసి ఇలా పిండిని గట్టిగా తడిపేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి మూత అయితే పెట్టి పక్కన పెట్టేసాను. ఈ లోపల మా చార్లీ అయితే వచ్చింది. చార్లీ ఎవరు అని అంటే మా పెద్దక్క వాళ్ళు పెంచుకునే డాగ్ అనమాట. సో అందరి ఇళ్ళలో తిరుగుతుంది ఇది, అందరితో చాలా ఫ్రెండ్లీ డాగ్ అంటారు దీన్ని, అందరితో బాగుంటుంది.
చూడు చార్లీ, చార్లీ ఇది చూడు, ఇందాక ఎంత ముద్దు కూర్చున్నావు, ఎందుకు లేచినావు?
నీ సేఫ్టీ ఉందా రావే.
ఇందాకే మా పెద్దోడైతే దానికి షర్ట్ అయితే వేశాడు, అదే కొంచెం లూజ్ ఉంది కదా అందుకని సేఫ్టీ పిన్ అయితే అడుగుతున్నాడు. అసలు దీనికైతే పెద్దోళ్ళ కంటే కూడా పిల్లలంటే చాలా ఇష్టం, అందరి దగ్గర బాగా ఇట్లా ఊరికూరికి వెళ్ళిపోతూ ఉంటుంది.
అమాయకంగా వస్తుంది మరి. చలే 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 రాయ్ చలే.
ఎలా చూస్తుందో, ఇంత ముద్దు పెట్టించుకుంటుంది.
రైట్. చలే చలే.
కూర్చో Charlie, sit down, sit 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 Charlie, sit.
Very good. Biscuit ఇచ్చేసినా ఇందాకనే. ఇంకేమి నాని, మీ దాంట్లో బిస్కెట్స్ ఉన్నాయా? ఓ బాబు, మీరు తెచ్చుకున్న ఇంకా బిస్కెట్స్ మిగిలినాయా? బిస్కెట్స్ ఉన్నాయా ఇంకా నువ్వు ఇందాక తెచ్చుకున్నాయి?
ఏది ఇచ్చినా సరే పాపం ఇచ్చే వరకు ఆగుతుంది అనమాట, మనం చెప్పినప్పుడే తింటుంది. నిజంగా ఈ డాగ్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరిని ఏమీ అన్నదు. అంటే మళ్ళీ కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఫుల్ అరుస్తుంది, కానీ బాగా అలవాటు అయిపోయిన వాళ్ళని మాత్రం ఏమనదు. సో ఇంకా ఫైనల్గా అదైతే కిందికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తర్వాత నేను ఇక్కడ కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకుంటాం కదండి, ఈరోజు అదే ప్రాసెస్లో చేసేసాను. పూరికి అయితే బెస్ట్ కాంబినేషన్ aloo curry కదా, సో అదే చేస్తున్నాను ఈరోజు. సింపుల్గా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయించేసి తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసానండి. తర్వాత లాస్ట్లో ఆలుగడ్డ అయితే కట్ చేసుకుంటాను. అంటే నేను అంతా ఏం ముందు కట్ చేసుకుని ఏం రెడీ పెట్టుకోనండి, అప్పటికప్పుడు అది వేగే టైం లోపల మనం వేరే పనులు చేయొచ్చు కదా అనేసి అనుకుంటాను. సో ఇది వేగుతుంది ఇక్కడ, ఇప్పుడైతే aloo కట్ చేస్తున్నాను. సో ఇక్కడ aloo పొట్టు అయితే మొత్తం తీసేసానండి. అయితే పక్కన కడాయి రెడీ పెట్టుకున్నాను, కానీ ఇంకా ఆయిల్ ఏదైతే ఏం వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా పూరి చేయలేదు కదా. ఒకసారి పూరి తాల్చడం స్టార్ట్ చేసినామంటే ఇంకా వేయించడం చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇలా నేనైతే ఎప్పుడైనా సరే అండి స్టవ్ పైన గిన్నె పెట్టిన తర్వాతనే ఈ కూరగాయలు అవి కట్ చేస్తూ ఉంటాను. అంటే టైం ఉన్నప్పుడైనా నేను మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. అది అలవాటు అయిపోయింది, చాలా ఫాస్ట్గా కటింగ్ అయిపోతుంది. ఎందుకంటే మనం అది ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యే లోపల మనం ఖాళీగానే ఉండాలి కదా. దానికంటే ఆ టైంలో నేను ఆనియన్స్ పొట్టు తీసుకోవడము, ఆ తర్వాత అది తాలింపు గింజలు వేగే లోపల మళ్ళీ మనము ఇవన్నీ కట్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఈ టైంలో నేనైతే ఇప్పుడు aloo వేసేస్తాను. సో ఇలా అంతా aloo అందులో వేసేసి కొంచెం నీళ్ళు పోసేసి ఇంకా విజిల్కి అయితే పెట్టేసానండి. ఒక 2 విజిల్ అయితే మనకు ఆలుగడ్డ మెత్తగా మ్యాష్ అయిపోతుంది కదా, అలాగే కావాలనేసి అలా అయితే రెడీగా పెట్టేశాను. ఇంకా మేమైతే చపాతీ అయినా పూరి అయినా ఈ బండపైన చేస్తామండి. అయితే అందుకనే ఫస్ట్ క్లాత్ సపరేట్గా ఉంటుంది దీనికోసము. ఇలా మొత్తం నీట్గా తుడిచేసుకున్న తర్వాతనే అవి చేస్తాం. సో మా చార్లీనే తీసారు కదా, మళ్ళీ పైకి వచ్చేసింది. తిరుగుతూనే ఉంటుంది, ఇలా కిందికి వెళ్తుంది పైకి వస్తుంది, ఇదే తిరగడం దానికి.
ఇంకా సరే ఈ లోపల ఈ కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. ఇక్కడైతే ఆయిల్ వేసి అయితే వేడి చేస్తున్నాను. ఇంక ఇక్కడ పూరి కూడా చేసేసుకుందాం అనుకున్నాను. అయితే మా ఒప్పందం ఏంటంటే మా పెద్ద బాబు పూరి కాలుస్తా అని చెప్పాడు అనమాట. ఇంకా కాబట్టి ఎందుకంటే టైం అయిపోతుంది అక్కడ, ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఒక్కదాన్ని అన్ని చేయాలంటే కూడా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను పిలిస్తే పాపం వచ్చాడు. ఇక ఈ లోపల నేను ఇక్కడ పూరి ఏం చేశానంటే ఆ పిండి ముద్దని ఒక 2 హాఫ్స్ లాగా చేశాను. ఫస్ట్ ఒక సగం ముద్ద పక్కన పెట్టేశాను. మిగిలిన దాంట్లో ఇప్పుడు నేను చిన్న చిన్న బాల్స్ ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. పిండి బాగా నానింది కదా, సో కొంచెం అతుక్కున్నట్టు అవుతుందన్నమాట. అందుకని కొంచెం పొడి పిండి వేసి ఈ విధంగా అయితే చేశాను. అయితే నార్మల్గా ఏంటంటే పూరీలు చేసేటప్పుడు మనము డైరెక్ట్గా ఆయిల్తో కూడా చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకుంటే ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్ ఉంటే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను మాత్రం ఈరోజు పొడి పిండితోనే చేశాను. ఒక్కోసారి అలా ఒక్కోసారి ఇలాగా చేస్తూ ఉంటాను. సో ఇలాగ మన వేలు కొలత ఉంటుంది కదండి, మన వేలులో ఒక గీత ఉంటుంది, ఆ గీత కంటే కొంచెం కిందికి ఇలా అంటే మార్కింగ్ అవసరం లేదు, జస్ట్ అందాజగా మనకు తెలిసిపోతుంది. 1.5 ఇంచ్ అన్నట్టుగా అంటామన్నమాట. సో అలా పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేస్తే చాలా ఈజీగా మనకి మ్యాక్సిమం అన్నీ కూడా ఒకటే సైజ్ లాగా వచ్చేస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నేను ఫాలో అయ్యే పద్ధతి ఇదనమాట. సో నాకు తెలిసి చాలామంది అందాజా కూడా చేస్తారు, కొంతమంది కూడా ఇలాగా ఆల్రెడీ ఫాలో అవుతుండొచ్చు. సో ప్రతిసారి అలా వేలు పెట్టే అవసరం లేదండి. ఈ విధంగా ఒక ముద్ద కట్ చేసుకొని దాన్ని ఇలాగ పక్క పక్కన పెట్టేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నాకు ఈ సగం ముద్దలో నాకు మొత్తంగా ఏంటంటే ఒక 18 పూరీలు లెక్క అయితే సరిపడా పిండి అయితే వచ్చిందండి. అంటే ఇది ఒక 18, ఇంకో సగం వచ్చేసి ఇంకో 18, అంటే నాకు 4 కప్పుల పిండికి నాకు ఇక్కడ 36 పూరీలు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో ఈ విధంగా నాకైతే లెక్క తెలిసిందండి. ఇక మీకైతే వీడియో యూస్ఫుల్ అయింది, నచ్చింది అంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను పొడి పిండితో ఈ విధంగానే చేస్తాను. చాలా ఈజీ అండి, ఒక 3-4 ప్రెస్లకే మనకు మంచి పూరి అయితే అయిపోతుంది. అయితే పూరి చేసేటప్పుడు ఫస్ట్ మా పెద్దక్క ఏం నేర్పించారంటే అంచులు అనేవి మందంగా ఉండాలి, మరీ సన్నగా చేయొద్దు. ఇలా కొంచెం మందంగా ఉంటే పూరి అనేది బాగా పొంగుతుందండి. సో ఫస్ట్ ఫస్ట్ అంటే నాకు ముందైతే నాకు ఏ వంటలు రావులేండి, తర్వాతే నేర్చుకున్నాను. ఇంకా అప్పుడు ఒక్కొక్కరు చెప్పిన ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటాయి కదా, ఈ విధంగా నాకు మా పెద్ద తోటి కూడా చెప్పారనమాట ఇలాగా ఖచ్చితంగా అంచులు అనేవి మందంగా ఉండాలి అనేసి. అండ్ ఇలా చేసేటప్పుడు ఇంకా ప్రాక్టీస్ అయిపోయి ఇలాగ మనకి అంటే చపాతీ కర్ర ఊరికూరికే లేపాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలాగా ఒకసారి ప్రెస్ చేసి దాన్ని తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. చపాతీలైనా మేము అలాగే చేస్తాము. ఇంకా మేము బాగా చేసేవాళ్ళం అనమాట ఒకప్పుడు, ఇప్పుడు కొంచెం తగ్గింది లేని అంత చేయట్లేదు. ఇంక ఇప్పుడు అన్ని రకాల టిఫిన్స్ అయితే తింటున్నారు కదా పిల్లలు. ఒకప్పుడైతే ఓన్లీ చపాతీలే బాగా ఉండేవన్నమాట, డైలీ కంపల్సరీ చపాతీలు చేసుకునే వాళ్ళం అనమాట, అలా ఉండేది. ఇంకా అలా చేసి చేసి అయితే బాగా ప్రాక్టీస్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ పూరీలు కూడా అలాగే ఫాస్ట్గానే చేసేస్తాను. ఇంకా మా ఇంట్లో అయితే మా పిల్లలు అన్నిటికీ హెల్ప్ చేస్తారండి. అట్లా ఈ పని ఆ పని అని ఏం లేదు, ప్రతి ఒక్క పనిలో కూడా మాకైతే హెల్ప్ అలా చేస్తూనే ఉంటారు. మేము అలా పెంచాము కూడా, ఎందుకంటే మనం ఇవాళ రేపు మగపిల్లలు ఆడపిల్లలు ఏం లేదు, కానీ ప్రతి ఒక్కరికి అన్ని పనులు నేర్పించాలి. వాళ్ళు ఎక్కడైనా ఫ్యూచర్లో ఎక్కడైనా బయట వెళ్ళాల్సి వచ్చినా, ఏదైనా చదువుకోవడం కోసమైనా కొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చినా కూడా వాళ్ళు ఎవరికి అంటే ఏ పనికి ఇబ్బంది పడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగానే నేర్పించామన్నమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూరీలు అయితే అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను శనగపిండి కలుపుతున్నాను. చెప్పాను కదండి దాంట్లో aloo కర్రీలో బేసన్ వేస్తాను అనేసి. ఆల్రెడీ aloo అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా అది కూర కొంచెం దించేసి ఇప్పుడు ఇది కలిపేసి అందులో వేసేస్తాను. ఇలాగ శనగపిండి ఎటువంటి ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ పిండి మిశ్రమం మొత్తం అందులో వేస్తాను. ఇదైతే అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలి కదండి, సో అలాగే కలిపాను. ఇప్పుడు ఇక్కడ aloo మొత్తం ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఆ పిండి అయితే వేసేస్తాను. అయితే పుట్టింట్లో ఒకలాగా అత్తగారింట్లో ఒకలాగా వంటలు అయితే ఉంటాయి కదా. సో మా పుట్టింట్లో అయితే వచ్చేసి అయితే బేసన్ కర్రీ చేస్తున్నాను. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అది యాక్చువల్లీ ఇక్కడ మా ఇంట్లో వేరేలాగా చేస్తారు. అదే బేసన్ కర్రీ ఇంకో వేరే కొంచెం ఎక్కువ ముద్దలాగా చేస్తారు. మేమైతే అది కొంచెము పూరీకి సరిపడా లేదా దోశకు సరిపడా అయినా కూడా ఇట్లా వేడివేడిగా చేసుకునే వాళ్ళం అనమాట. ఇది చాలా బాగుండేది. ఇంక ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు మాత్రం అలా చేస్తాను, కానీ చాలా తక్కువ. ఇంకొక వైపు మా కర్రీ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ పూరీలు కూడా రెడీ అయ్యాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇలా అనమాట మనం తాల్చేటప్పుడు అంటే మనం పూరి చేసేటప్పుడు పిండిని ఏ విధంగా కొంచెం మందంగా ప్రెస్ చేస్తే ఈ విధంగా మంచి పొంగిన పూరీలు అయితే వస్తాయి. మా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా టిఫిన్ చేశారని అనుకున్నాను. మీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.
మీకు అయితే వీడియో నచ్చిందని అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అని కూడా షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.